ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయం మొదటి నుంచి చూసుకున్నట్లయితే, అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది కదా. జనములు ఎలా వ్యర్థమైన దానిని వంచించుచున్నారు, ఎలా అంటున్నాడు, తలంచుచున్నవి అని అంటున్నాడు. ఎందుకు జనులు ఎలా అల్లరిని అన్యజనులు లేపుతున్నారు, ఎందుకు వ్యర్థమైన దాన్ని తలంచుచున్నారు అని ఇక్కడ అంటున్నారు. వాళ్ళు ఏమని, ఇక్కడ యెహోవా మీద మనం ఏం చేద్దాము, భూరాజులందరూ కలిసి యెహోవాను ఆయన అభిషక్తునికి విరోధముగా నిలుచుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది కదా. విరోధముగా యేసయ్యకు యెహోవాకు నిలుస్తున్నారు. ఎవరు? భూజనులందరూ, భూరాజులు కదా, రాజులు, అధికారులు, వీరందరూ నిలుస్తున్నారు. అయితే దేవుడు ఆకాశమందున్నవాడంట నవ్వుచున్నాడంట. ఎందుకు నవ్వుచున్నాడు ఆకాశమందున్నవాడంటే, నేలనున్న ప్రజలు దేవుడైన దేవాతి దేవుడి మీద ఎలా ఇక్కడ ఆయనకు వివాదం తీరుద్దామని అనుకుంటున్నారు, ఆయన మీద కోప్పడుతున్నారు. కానీ భూరాజులను నిర్మించింది యేసు ప్రభువే, జనములను నిర్మించింది యేసు ప్రభువే, సమస్తము చేసింది యేసు ప్రభువే. కాబట్టి ఆ దేవాతి దేవుడి మీద మనం ఏమంటున్నారు ఇక్కడ, మనము ఆ విరోధముగా నిలబడదాం అంటున్నారు, విరోధముగా మాట్లాడదాం అంటున్నారు. ఈ రోజులల్లా జరిగేది సమస్తము అదే కదా. దేవునికి విరోధంగా నిలబడుతున్నారు, దేవుడికి విరోధంగా మాట్లాడుతున్నారు. అన్యజనులు చాలా అల్లరి చేస్తున్నారు కదా. అల్లరి, వారు వ్యర్థమైన దాన్ని వచిస్తున్నారు, తలంచుచున్నారు, మాటలాడుచున్నారు కదా. ఇక్కడ ప్రతిదీ ఏమంటున్నారంటే వారు మనమందరం ఏకంగా కూడి రండి అని పిలుచుకుంటున్నారు కదా. ఇప్పుడు మనం చూస్తాం లైవ్లలో కానీ సమాజంగా కానీ ప్రజలందరినీ పిలుచుకొని వారు ఏకంగా అల్లరి చేస్తారు. అల్లరి చేసే గుంపు ఎవరు అని మనకు ఈజీగా అర్థమయ్యే ప్రాసెస్ ఏంటంటే, అన్యజనులు మాత్రమే అల్లరి చేస్తారు, అన్యజనులు మాత్రమే వ్యర్థమైన దాన్ని వంచిస్తారు, తలంచుతారు. ఎందుకు భూరాజులు కూడా ఎందుకు యెహోవా మీద ఆయనకు విరోధంగా నిలబడుచున్నారు అని అంటే, ఈ లోక అధికారి అపవాది, దాని చేతిలో సమస్తం ఉంది. కాబట్టి ఈ రోజు నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకొరకు? కుమారులుగా ఉండుట కొరకు కదా. ఇది కుమారుడి కొరకు చేసిన వాగ్దానము. ఈ వాగ్దానము, ఈ అధ్యాయము కుమారుడి కోసము చేసిన వాగ్దానము. కాబట్టి దేవుడు ఇక్కడ కింది వరకు చూసుకున్నట్లయితే, నేను నా పరిశుద్ధ పర్వతమునైన సీయోను మీద నా రాజును ఆసీనుడుగా చేసి ఉన్నాను అని వాక్యం సెలవిస్తుంది అని అంటాడు. ఇక్కడ నేను కట్టడను వివరించెదను అని ఏమంటున్నాడు, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను. ఏమని? నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అంటున్నాడు కదా. ఆయన ఏమంటుండు, అడుగుము, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగాను భూమిని నీకు దిగాంతముల వరకు సొత్తుగా నేను ఇస్తాను. కానీ నువ్వు నాకేమగా ఏం కావాలి, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అంటుండు. కాబట్టి ఒక చిన్న మాట ఒక మనం ఆలోచిస్తే, అన్యజనులు అల్లరి లేపుతున్నారు, భూజనులందరూ విరోధంగా నిలబడుతున్నారు కదా. దేవుడు నవ్వుచున్నాడు. కాబట్టి దేవుడు ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు. ఏమని? కట్టడగా నియమించి ఉన్నాడు మనల్ని. ఒక కట్టడగా దేవుడు మనల్ని నియమించి ఏమంటున్నాడు, మీరు నా కుమారులు, నేను నేడు నిన్ను కని ఉన్నాను. ఇప్పుడు కని ఉన్నాను ఎలా? వాక్యముతో కదా. వాక్యము చేత దేవుడు మనల్ని ఉదక స్నానం చేయించాడు, నీతిమంతులుగా తీర్చాడు, పరిశుద్ధులుగా తీర్చాడు, ఆయన జనముల పక్షము నిలబడేటట్టు మనల్ని చేశాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నన్ను అడుగుము, జనముల నీకు స్వాస్థ్యంగా ఇస్తాను అంటున్నాడు. ఆ జనములు ఎవరో తెలుసా? అన్యజనులు. అన్యజనులు దేవుడికి విరుద్ధంగా లేచుచున్నారు, విరుద్ధంగా తలంచుచున్నారు, దేవునికి విరుద్ధంగా నిలబడుచున్నారు, అల్లరల్లరి చేస్తున్నారు. కాబట్టి నిన్ను నన్ను దేవుడు పిలుచుకొని ఏమంటున్నాడంటే, నా కుమారుడవు కా నువ్వు, నేను కుమారుడవైతే నీకు అధికారం ఇస్తా అంటున్నాడు. ఎటువంటి అధికారం? అపరిమితమైన అధికారం. ఆ అపరిమితమైన అధికారం ఎటువంటిదో తెలుసా? పరలోక రాజ్యాధికారం మనకు తెలుసు. పరలోక రాజ్యంకు వెళ్ళాలంటే పరిశుద్ధంగా ఉండాలి. పరలోక రాజ్య అధికారం పొందుకోవాలంటే పవిత్రంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, క్షమాగుణము కలిగి ఉండాలి, కరుణామయ కరుణామూర్తులుగా ఉండాలి. ఇవన్నీ కలిగినప్పుడు దేవుడి సుగుణాలు మన లోపల ఉన్నప్పుడు మనం ఏమయ్యాం? తండ్రికి వారసులమయ్యాం. వారసత్వానికి సంబంధించిన ఏమి అధికారము? అపరిమితమైన అధికారం. అక్కడ ఏముంది? విడుదల, క్షేమము, ఆరోగ్యము, స్వస్థత, జీవము, ఐశ్వర్యము, ఆశీర్వాదము కదా, ధనఘనతలు, సమృద్ధి, సమస్తము పరలోక రాజ్యంలో ఉంది. ఆ అధికారమును దేవుడు ఈరోజు మనకిచ్చాడు. ఈ అధికారమును ఇచ్చినప్పుడు దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, నీవు నా కుమారుడవు కనుక నీకు నా రాజ్యాధికారం ఇచ్చాను, నేను నిన్ను కని ఉన్నాను. ఎందుకో తెలుసా? నీవు నా కుమారుడవైతే నీకు ఈ అధికారాలు దక్కుతాయి. నా కుమారుడవు కాబట్టి నీవు నన్ను అడుగు. ఈ జనములందరినీ, నా మీద అల్లరి లేపిన వారిని, నాకు విరుద్ధంగా తలంచిన వారిని, నాకు విరుద్ధంగా నిలబడిన వారందరినీ నేను నీ యొద్దకు నడిపిస్తాను. ఎందుకు? అటువంటి చీకటి ఆలోచనల నుండి, విరుద్ధంగా విరోధమైన మనస్సు నుంచి విడిపించుట కొరకు, వారికి స్వస్థత కార్యము జరుగుట కొరకు, వారిని క్షేమముగా నడిపించుట కొరకు, వారు సత్యమైన బోధలోకి వచ్చుట కొరకు, యథార్థ మార్గంలో నిలుచుట కొరకు, వారు జీవపు హక్కును పొందుట కొరకు వారిని నీ యొద్దకు నడిపిస్తున్నాను. నీవు నా కుమారుడవు, నేను నీకు అన్యజనులను స్వాస్థ్యంగా ఇస్తున్నాను అంటున్నాడు. అని ఏమంటుండు? భూమిని దిగాంతముల వరకు నీకు సొత్తుగా నేను ఇస్తున్నాను అన్నాడు. ఎందుకు సొత్తుగా ఇస్తాడు తెలుసా? భూమిని అడుగుపెట్టు ప్రతి స్థలంలో నేను నీకు తోడుంటానని దేవుడు వాగ్దానం చేశాడు. అడుగుపెట్టిన ప్రతి స్థలము దేవుడు మనకు వాగ్దానం చేసి ఆ వాగ్దానము దేవుడు మనకిచ్చి ఆ స్వాధీనపరుస్తాడు మనకు. అక్కడ దేవుడి సువార్తను మనం బలంగా విత్తగలుగుతాం. ఎలా? పరలోక రాజ్య అపరిప అపరిమితమైన అధికారముతో, అపరిమితమైన అధికారమైన శక్తితో మనము దేవుడి రాజ్యం సువార్తను ప్రబలించుటకు బహుబలంగా ప్రకటిస్తాం. ఎప్పుడు కుమారులమైతే ఆయనకు విరోధంగా, నీకు విరోధంగా రూపించబడ్డ ఏ ఆయుధము వర్ధిల్లదన్నాడు. కాబట్టి మనకు విరోధంగా లేస్తున్న ప్రతి ఆయుధాన్ని విరగ్గొడతాడు. ఆయన మన పక్షమై ఉంటాడు, మన ముందుంటాడు, మనలో ఉంటాడు. ఆయన రాజ్యాధికారము బహుబలంగా బోధించుటకు దేవుడు మన పక్షమై ఉంటాడు. కాబట్టి మనల్ని ఏది ఎంత మాత్రము కూడా మనకు హాని చేయలేదు, హాని జరగనివ్వదు. ఎందుకు జరగనివ్వదంటే మనం కుమారులమయ్యాం కదా. కుమారులమయ్యాం కాబట్టి మనకు అధికారం ఉంది. కుమారులము కాకపోతే మనం నార్మల్ మనుషులమైతే అధికారం లేదు. చిన్న లాజిక్ ఆలోచిస్తే ఇక్కడ ఏముందనంటే, ఇక్కడ వారు జనులే, మనము జనులమే.
ఈ రాజ్య అధికారం మనకిచ్చారు కదా. ఎలా ఒక చిన్నది ఆలోచిస్తే ఏముందంటే, వారు జనులే, మనము జనులమే కదా. కానీ వారు అన్య జనులైపోయారు, మనం ఇక్కడ జనులమైపోయాం. ఇక్కడ ఏ జనులమైపోయాం? క్రీస్తు కనిన కుమార్తెలము, కుమారులమయ్యాం కదా. వారు జనులే, మనము జనులే. భూ భూరాజులందరినీ నీకు లోపరుస్త భూజనులందరినీ అంటున్నాడు. వారు భూమి మీద ఉన్నారు, మనము భూమి మీద ఉన్నాం. భూమి మీద సమానంగా ఉన్నాం, సమానమైన ఆయువు ఉంది కదా. దేవుడి వర్షము అందరి మీద సమానంగా వర్షిస్తుంది, సూర్యుడు సమానంగా ఉదయిస్తున్నాడు, అన్ని సమానంగా జరుగుతున్నాయి. జీవము అది జననము మరణము సమానంగా ఉన్నాయి. కానీ అక్కడ సమానమైన అవి ఉన్నాయి. కానీ వీటిని ఏమంటున్నాడు అంటే దేవుడు, నీకు నీవు నా కుమారుడు కాబట్టి నేను రాజ్యాధికారం ఇచ్చాను అంటున్నాడు కదా. ఇదే భూమి మీద నువ్వు ఉన్నావు, ఇప్పుడు నాకు నువ్వు పరలోకానికి కుమారుడు అయ్యావు, పరలోకానికి హక్కుదారుడు అయ్యావు, పరలోక రాజ్యానికి వారసులమయ్యావు. కాబట్టి ఈ భూప్రజల్ని, నీవున్న భూప్రజల్ని నువ్వు పరిపాలించ పరిపాలిస్తావు. ఆ భూప్రజల్ని నీ భూప్రజల్ని పరిపాలిస్తావు. పరలోక రాజ్య అధికారము చొప్పున నువ్వు పరిపాలిస్తావు. ప్రజలకు వెలుగుగా ఉంటావు, ప్రజలకు విడుదలగా ఉంటావు, ప్రజలకు స్వస్థతగా ఉంటావు, ప్రజలకు ఔషధముగా ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు. కాబట్టి అందుకనే నీవు భూమి మీద వారితో సమానం, వారితో పాటు ఉన్నావు, కానీ నువ్వు నా కుమారుడు అయ్యావు కాబట్టి నీకు అధికారం పొందుకున్నావు అంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఏమవ్వాలి? దేవునికి కుమారులం అవ్వాలి. కుమారులం అయితే మనం అడిగితే జనములను మాకు మనకు స్వాస్థ్యముగా. అన్యజనులు చాలా అల్లరి రేపుతున్నారు, వారి కొరకు నిలబడాలి, వారి కొరకు ప్రార్థించాలి, వారికి వాక్యం తెలిసేటట్లు మన సంభాషణ, మన భాష, మన ప్రవర్తన ప్రతిదీ మనము ఆ విధముగా మార్చుకొని దేవుని రాజ్యానికి హక్కుదారులుగా ఉండాలి. క్రీస్తు సువార్త క్షమాగుణం, ప్రేమాగుణం కదా ప్రకటించడం, ఈ మూటిని మూడింటిని కలిసి తను తాను తగ్గించుకోవడం, వీటిని కలిసి మనం ప్రకటించినప్పుడు క్రీస్తు ప్రేమను వారికి తెలియపరుస్తాం. ఆ ప్రేమలోకి వారిని మనము నడిపించనై ఉంటున్నాం. కాబట్టి దేవుని సువార్త ఏ విధముగానంటే సత్యరాజ్యమై ఉంటుంది. కాబట్టి ఆ సత్యాన్ని బోధించేటప్పుడు మనము నీతిగా, సత్యము, యథార్థంగా ప్రవర్తించినప్పుడే మనం కుమారులం అవుతాం. పరిశుద్ధంగా, పవిత్రంగా జీవిస్తేనే మనం కుమారులం అవుతాం, హక్కుదారులుగా అవుతాం. అటువంటి జీవితము జీవించి దేవునికి వారసులుగా ఉండి అన్ని జనులకు వెలుగుగా ఉండుటకు దేవుడికి మన కృప, దేవుడు మనకు కృప అనుగ్రహించి సమృద్ధిగా మనల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. Praise the Lord. Amen.